ఓం నమః శివాయ. తూర్పు దిక్కున అమరా గ్రామం, పడమట దిక్కున సోమారామం, ఉత్తర దిక్కున క్షీరారామం, దక్షిణ దిక్కున కుమారరామం, నడుమున ఉన్న క్షేత్రం మన ద్రాక్షారామం. నాలుగు దిక్కులలో కలిపి పుణ్యక్షేత్రం. నడుమున ఉన్న క్షేత్రం మన ద్రాక్షారామం, నాలుగు దిక్కులలో కలిపి పుణ్యక్షేత్రం. భీమేశ్వరాయ నమః శివాయ నమః శివాయ. భీమేశ్వరాయ నమః శివాయ నమః శివాయ. భీమేశ్వరాయ నమః శివాయ నమః శివాయ. అమరావతిలో కొలువున్న అమరలింగేశ్వర, అమరేంద్రుని సేవలను పొందిన దేవా. అమరావతిలో కొలువున్న అమరలింగేశ్వర, అమరేంద్రుని సేవలను పొందిన దేవా. ఆపదల నుండి కాపాడు, ఆర్దితో మమ్ము రక్షించు. ఆపదల నుండి కాపాడు, ఆర్దితో మమ్ము రక్షించు. అమరలింగేశ్వరా నీవి దిక్కు సోమేశ్వరా. అమరలింగేశ్వరా నీవి దిక్కు సోమేశ్వరా. భీమవరంలో కొలువున్న సోమేశ్వర, భీమవరంలో కొలువున్న సోమేశ్వర, చంద్రుని పూజలు అందుకున్న చంద్రశేఖర, సల్లంగా మము చూడుమయ చందన సేవలు పొందువయ. సల్లంగా మము చూడుమయ చందన సేవలు పొందువయ. సోమశేఖర నీవి దిక్కు రామేశ్వర. సోమశేఖర నీవి దిక్కు రామేశ్వర. పాలకొల్లులో కొలువున్న రామలింగేశ్వర, శ్రీరాముని పూజలను అందుకున్న దేవా. పాలకొల్లులో కొలువున్న రామలింగేశ్వర, శ్రీరాముని పూజలను అందుకున్న దేవా. కరుణించి మమ్ము కాపాడు, కలతలే తొలగిపోయేలా. కరుణించి మమ్ము కాపాడు, కలతలే తొలగిపోయేలా. రామలింగేశ్వర నీవి దిక్కు భీమేశ్వర. రామలింగేశ్వర నీవి దిక్కు భీమేశ్వర. సామర్లకోటలో కొలువున్న కుమార భీమేశ, కుమారస్వామి పూజలను అందుకున్న కుమార భీమేశ, నిన్ను మరిసి ఉండలేమయ్యా, నీ సన్నిధి మాకు పెన్నిదయ్యా. నిన్ను మరసి ఉండలేమయ్యా, నీ సన్నిధి మాకు పెన్నిదయ్యా. కుమార భీమేశ నీవి దిక్కు భీమేశ్వర. కుమార భీమేశ నీవి దిక్కు భీమేశ్వర. తూర్పు దిక్కున అమరా గ్రామం, పడమట దిక్కున సోమారామం, ఉత్తర దిక్కున క్షీరారామం, దక్షిణ దిక్కున కుమారరామం, నడుమున ఉన్న క్షేత్రం మన ద్రాక్షారామం.
నాలుగు దిక్కులలో కలిపి పుణ్యక్షేత్రం. నడుమును ఉన్న క్షేత్రం మన ద్రాక్షారామం, నాలుగు దిక్కులలో కలిపి పుణ్యక్షేత్రం. భీమేశ్వరాయ నమః శివాయ నమః శివాయ. భీమేశ్వరాయ నమః శివాయ నమః శివాయ. భీమేశ్వరాయ నమః శివాయ నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.